అందరికీ నమస్కారం. గతంలో ఎలక్షన్కి ముందు ఓట్లు అడగడానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు కూటమి తరపున సూపర్ సిక్స్ అనే పథకాల గురించి మీ అందరికీ వివరించాం. అలాగే ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నాం అనేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రణాళికలతో ఆంధ్ర రాష్ట్రాన్ని దుర్మార్గుల నుండి, దుష్టుల నుండి, అక్రమార్కుల నుండి కాపాడటానికి ఒక కూటమిగా ఏర్పడి ఎలక్షన్ వెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ఏర్పడి మేము ముందుకు వచ్చినప్పుడు మీ అందరూ ఆశీర్వదించారు. మీ అందరూ ఆశీర్వదించినట్టుగానే మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. స్థానికంగా ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఏ విధమైన రాజకీయ నేపథ్యం లేకపోయినా ఒక సామాన్యమైన వ్యక్తిని ఆర్థికంగా పెద్ద అందన సంపాదించుకున్న నాయకుల్లో ఆ లిస్టులో లేనటువంటి వారిని కష్టపడి గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం, నా చిన్ననాటి నుంచి గ్రామాల్లో పడుతున్న ఇబ్బందులు వీటినన్నింటినీ పరిష్కరించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వస్తే మీ అందరూ పెద్ద మనసుతో, మీ అందరి చల్లని దీవెనలతో, మీ అందరూ ఇచ్చినటువంటి ఆశీర్వచనంతో ఒక సామాన్య రైతు బిడ్డ మొట్టమొదటిసారి రాజనగరం నియోజకవర్గం నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. దానికి మీ అందరికీ, నన్ను ఆశీర్వదించినటువంటి మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూడా గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ల పంపిణీ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా వాళ్ళ సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇవ్వడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు ఐదేళ్ళు కలిస్తే కూడా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి చాలా ఇబ్బందులు పడి పెంచితే ఎలక్షన్ ముందు మేము చెప్పాము, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మాట ఇస్తున్నాం, ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పాం. మాట ఇచ్చిన రోజు నుంచి కూడా అప్పటికి ఎలక్షన్ కూడా డేట్ లేదు, కానీ ఎలక్షన్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి, ఆ మాట మీకు ఇచ్చిన దగ్గర నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచేస్తామని చెప్పి ఆ రోజున కూటమి తరఫున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, స్థానికంగా బత్తుల బలరామకృష్ణ నేను మీ ఓట్లకు వచ్చినప్పుడు చెప్పాను. దాని ప్రకారమే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పుడైతే మేము అనౌన్స్ చేశామో ఆ మాట చెప్పిన తేదీ నుంచి లెక్క పెట్టుకుంటే మూడు నెలలు వెనక్కి వెళ్ళి బకాయిలతో సహా పెన్షన్ మీ అందరికీ ఆ రోజున ఏడు వేలు తీసుకొచ్చి ఇచ్చామని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకున్నాం. అలాగే వికలాంగుల పెన్షన్ గురించి ఆలోచించినట్లయితే ఒకేసారి రెండు వేల రూపాయలు పెంచాము. ఎందుకంటే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కనీసం మందులు తీసుకోవాలంటే కూడా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఒకేసారి రెండు వేలు పెంచి వాళ్ళకు కూడా ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే కొంతమంది మంచాన్ని పడి ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడడంలో వారికి ఇంకొకరు సహాయకులుగా ఉంటేనే కానీ ఏ టైంకి తినాలో, ఏ టైంకి ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలో, వాళ్ళు ఏదైనా కాలకృత్యాల విషయంలో కూడా ఇబ్బంది పడతారేమో, ఇంకొకరు పనికి వెళ్ళి జీవి జీవనాధారం ఉన్నటువంటి పేదవాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి కనీసం వాళ్ళకి రోజుకి ఐదు వందల లెక్కన సుమారుగా నెలకు పదిహేను వేలైనా లేకపోతే వాళ్ళు జీవించలేరు, వాళ్ళ మీద ఆధారపడ్డారు అని చెప్పి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించి పదిహేను వేల రూపాయలు ఇచ్చింది. ఈవేళ పదిహేను రూపాయలతో వాళ్ళకి దేవుడు అన్యాయం చేసిన దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు గారు, దేవుడు లాంటి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో పదిహేను వేలు ఇచ్చి ఆ కుటుంబాన్ని వేళ ముందుకు తీసుకెళ్లి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే అంగవైకల్యం, మంచాన్ని పడి లేవలేరు, ఇంకొకలా సహాయం ఉంటేనే కానీ చేయలేరు, వాళ్ళు కనీసం మలమూత్ర విసర్జన కూడా పాపం వాళ్ళు ఏం ఎలా చేయాలో తెలియదు, వాళ్ళకి ఎవరు సహాయం చేస్తారు? మనం ఏం డబ్బున్న వాళ్ళం కాదు, స్థితిమంతులం కాదు. ఇంకొకరు పనికి వెళ్ళకపోతే ఆ కుటుంబం గడవదు. రెక్కాడితేనే కానీ డొక్కాడిన బడుగు జీవులు మనం. అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క పదిహేను వేల పెన్షన్ కూడా చక్కగా అందరికీ అమలు చేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ కూడా తెల్లారక ముందే మీ అందరికీ అందజేస్తున్నాం. రెండోది, గత ప్రభుత్వ హయాంలో చూస్తే ఇసుక కావాలి అని అంటే ఇసుకే బంగారం ఆయరా అన్న సినిమా చూపించినట్టుగా ఇసుక ఎవరికి దొరికేది కాదు. అలాంటి ఇసుక ఈ రోజుని ఎంత కావాలంటే అంత గోదావరి ఇస్తుంది, ఇసుక తీసుకోండి, ఏ ఇబ్బంది లేదు, ట్రాక్టర్తో తెచ్చుకోండి అని చెప్పి మీకు అప్పగించాం. బ్రహ్మాండంగా ఉచిత ఇసుకను అమలు చేస్తున్నాం.
అదేవిధంగా చూస్తే స్త్రీ శక్తి, మహిళలందరూ ఎదగాలి, మహిళల ద్వారానే ఒక అభివృద్ధి జరుగుద్ది, మహిళా సాధికారత ఉంటేనే ఆ దేశం సౌభాగ్యంగా ఉంటుంది, ఆ ప్రాంతం సౌభాగ్యంగా ఉంటుంది, ఆ రాష్ట్రం సౌభాగ్యంగా ఉంటుందని కూటమి ప్రభుత్వం నమ్మి మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. అందులో భాగంగా ఉచిత బస్సు పథకం, ఉచిత బస్సు పథకం చక్కగా అమలు చేస్తున్నాం. అలాగే డ్వాక్రా మహిళలకు ఉపాధి అనేది కూడా ఏర్పాటు చేసాం. ఈ మధ్యకాలంలో కొన్ని సపరేట్ లోన్స్ కూడా మీకు అందజేస్తున్నాం. అలాగే చూస్తే ఈ యొక్క ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కూడా ఉంది. మన ఆడపడుచులందరికీ శుభవార్త ఏంటంటే రేపు జనవరిలో వచ్చే ఎలక్షన్ నాటికే బిల్లు పాస్ అయిపోద్ది. థర్టీ త్రీ పర్సెంట్ అంటే మహిళలు ఇంకా రాజకీయంగా ఎదగొచ్చు, వ్యాపారవేత్తలుగా ఎదగొచ్చు. అలాగే ప్రతి దాంట్లో కూడా మహిళలకు ప్రత్యేక రిజర్వేషన్ ముప్పై మూడు శాతం కల్పిస్తున్నారు. అంటే మహిళలు మహారాణులు చేసే ప్రభుత్వం కూడా ప్రభుత్వాన్ని సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే భూములు, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కొత్తగా ఒక భూ చట్టాన్ని తీసుకొచ్చి మనలందరినీ కూడా మన భూములు ఆ కాజేయాలని చెప్పేసి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు. ఆ రోజున సరిహద్దు రాళ్ళపై వాళ్ళ ఫోటోలు వేసుకున్న రాళ్ళు పెట్టుకున్నారు, పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు. చివరికి రిజిస్ట్రేషన్ దస్తావేజులు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుంటాము, మీకు ఫోటోస్టాట్ కాపీలు మాత్రమే ఇస్తామని చెప్పి ఆ రోజు కొత్త భూ చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే ఒరిజినల్ దస్తావేజులు వాళ్ళయే, అక్కడ సరిహద్దు రాళ్ళు వాళ్ళయే, అలాగే పాస్ పుస్తకాల మీద ఫోటో కూడా వాళ్ళదే. అంటే భూమి వాళ్ళది, మన కాదు. ఇంకా స్థలాలు మనవి కాదు వాళ్ళే, మన ఇల్లు మనవి కాదు వాళ్ళే. అలాగంత పెద్ద స్కామ్ పెట్టి రాష్ట్రాన్ని అన్ని ప్రభుత్వ భవనాలు, కాలేజీలు, యూనివర్సిటీలు, బిల్డింగులు, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్లు పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వానికి తర్వాత ఆలోచన వచ్చింది, ఇంకా మన దగ్గర తాకట్లు పెట్టడానికి ఏం లేదు కాబట్టి ప్రజల యొక్క ఆస్తులు తాకట్లు పెట్టేద్దామని చెప్పి ఆలోచిస్తే ఆనాడు ప్రజలకి ఈ విషయం అర్థమైంది. అర్థమైన తర్వాత ఖచ్చితంగా మేము మాత్రం ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తాం, మా భూ చట్టాన్ని మాకు రద్దు చేయాలని చెప్పి ప్రజల వినతలు తీసుకున్నటువంటి కూటమి నాయకులు ప్రభుత్వం రాగానే ఆ భూ చట్టాన్ని రద్దు చేస్తానన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి బిల్లుగా ఆ భూ చట్టాన్ని రద్దు చేసి చూపించామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను నేను. అలాగే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని రైతులకు ఇస్తాను. మొదటి విడత రైతు ఖాతాలు వేసాం. తల్లికి వందనం ఇస్తాము అని అంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు ఇస్తాము అని అంటే ఆనాటి ముఖ్యమంత్రి ఎకిలి నవ్వులు నవ్వి నీకు పదిహేను వేలట, నీకు పదిహేను వేలట అని చెప్పి ఏదో చాలా ఎటకారంగా మాట్లాడి, ఏదో ఒక బఫూన్ టైపులో మాట్లాడి ఎటకరించారు ఆయన. కానీ నిజానికి చూస్తే తల్లికి వందనం సిన్సియర్గా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు కూడా డబ్బులు వేసి నిరూపించుకునేటువంటి మన ప్రభుత్వం ఇదొక మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాను. రైతు ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం, అలాగే విద్యా ప్రభుత్వం, వైద్యానికి పెద్దపీట వేస్తూ అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే చూస్తే డిఎస్సి, గత పదేళ్లుగా లేని డిఎస్సిని టీచర్ లేక టీచర్ల కొరత ప్రభుత్వ పాఠశాలలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకో పక్కన డిఎస్సి, అలాంటిది ప్రతి విషయంలో కూడా ప్రజలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే రోడ్లు, పల్లె పండుగ పేరుతో నాలుగు వేల కోట్లతో రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం. ప్రతి విషయంలోనే కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా కూడా ప్రజలందరికీ కూడా నిరంతరం కాపాడుతున్నాం. అదేవిధంగా చూస్తే మనకి తాగునీటి సమస్య ఉంది, ఇంకా రోడ్ల సమస్యలు ఉన్నాయి, ఇలాగే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కరించే దిశగా కూడా మనం ప్రయాణం చేస్తున్నాం. మొన్న గత ఆగస్టు నెలలో కానీ చూసినట్లయితే ఈ యొక్క విడో పెన్షన్లు ఏదైతే ఉండిపోయినాయో ఒకేసారి మన ప్రభుత్వం లక్ష మందికి పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం అందరం చూసాం. లక్ష పెన్షన్లు ఇచ్చాం అంటే ఎక్కడ ఏ ఇబ్బంది రాదు. మన ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉంది. భూ కబ్జాలు లేవు, స్థల కబ్జాలు లేవు, బ్లేడ్ బ్యాచీలు లేవు, క్రికెట్ బెట్టింగ్లు లేవు, దొంగతనాలు లేవు, రౌడీజం లేదు. ప్రశాంతమైనటువంటి రామరాజ్యాన్ని మనం అందరం అనుభవిస్తున్నాము. అది ప్రజల యొక్క మాట అని చెప్పేసి మీ అందరికి మరోసారి తెలియజేస్తున్నాం. అలాగే ఈ గ్రామంలో ప్రధానంగా మనకి ఇక్కడికి వచ్చే రోడ్డు ఉంది. ఈ మధ్యకాలంలో గ్రూపుల్లో కూడా పెట్టారు ఇక్కడ స్థానిక నాయకులు. ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసాం. త్వరలో రోడ్డు కూడా పోసి మీకు అప్పగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఒక డిఎస్సి ఉద్యోగాల విషయానికి వస్తే మన గ్రామంలో కూడా ఇద్దరు ఉద్యోగాలు వచ్చింది. కష్టపడి మన పిల్లలు చదువుకున్నారు. ప్రభుత్వం అవకాశం ఇస్తే ఈరోజు మన చిన్న కుటుంబాల నుంచి ఒక ఉపాధ్యాయులుగా, గురువులుగా కూడా ఈరోజు ప్రభుత్వంలో ఉద్యోగాలు సంపాదించారంటే వాళ్ళిద్దరికీ ఈ వేదిక మీద ఉండి నేను వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ కొన్ని పనులు మిగిలిపోయినాయి, అన్నీ ఇక్కడ తెలుసుకున్నాం. ఇక్కడ పనులు ఏమేమి అవసరాలు ఉన్నాయని ఆల్రెడీ ఇది ప్రపోజల్ కూడా పెట్టాం. మనకి డ్రైన్స్ నలభై లక్షల రూపాయలతో పన్నెండు డ్రైన్లు అవసరం ఉంది. అవి ప్రాథమికంగా గుర్తించాం. ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి డ్రైన్లు. నలభై లక్షల రూపాయలతో పన్నెండు డ్రైన్లు పెండింగ్ ఉన్నాయి, అవి వేస్తాం. అలాగే సీసీ రోడ్లు కూడా రెండు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. అలాగే సీసీ డ్రైన్ ఉంది, అంటే పదిహేడు లక్షల రూపాయలతో మనకు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా గ్రావెల్ రోడ్లు రెండు ఉన్నాయి ఇక్కడ పొలాల్లోకి వెళ్ళాయి. ఆ రెండు గ్రావెల్ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. కమ్యూనిటీ హాల్ కూడా ఒక బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి రిక్వైర్మెంట్ ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. త్వరలో బీసీ కమ్యూనిటీ హాల్ని కూడా మనం చేస్తాం. అలాగే ఎస్టీ కమ్యూనిటీ హాల్ కూడా ఒకటి అవసరం ఉందని చెప్పేసి పెట్టారు ఇరవై లక్షల రూపాయలతో, అది కూడా చేస్తాం. శ్మశాన వాటి కోసం ఆర్సీసీ నిర్మాణం, బర్నింగ్, ఇది దీనికోసం ఆల్రెడీ శాంక్షన్ దశలో ఉంది. పదిహేను లక్షల రూపాయలతో మీకు బరేల గ్రౌండ్ అనేది ఏర్పాటు చేస్తాం. షెల్టర్ కూడా ఒకటి పెట్టారు, దాంట్లో షెల్టర్ ఒకటి, బిల్డింగ్ ఒకటి, అక్కడికక్కడికి వెళ్ళిన వాడికి ఒక బోరు, తర్వాత ట్యాంకు అన్ని కలిసి ఇరవై లక్షలతో పెట్టాం. అది త్వరలో మీకు వస్తుంది. అలాగే వీధి లైట్లు, వీధి లైట్లలో కూడా మనకి ఒక ఇరవై ఐదు షార్టేజ్ ఉన్నాయి. ఇరవై ఐదు స్తంభాల వరకు కూడా పడతాయి అన్నారు. అవి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ప్రాసెస్ చేస్తున్నాం, అవి కూడా ఇస్తాం. విద్యుత్ స్తంభాలు పాత డ్యామేజ్ అయిపోయి కొన్ని షార్టేజ్ అంటే పుట్టుగా అయిపోయి లేకపోతే కొరసగా అయిపోవడం వల్ల ఒక పదిహేను స్తంభాలు ఉన్నాయి, ఆల్రెడీ తీసుకున్నాం, పదిహేను తీసుకున్నాము. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ వాళ్ళకి కాంపౌండ్ వాల్ లేదు అని చెప్పేసి పిల్లలు రోడ్డు మీదకి వచ్చేస్తున్నారని కూడా మాకు ఫిర్యాదు వచ్చింది. దానికి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు మన మండల గ్రామం నుంచి చేసి చేద్దామంది. అలాగే ఒక వాటర్ ట్యాంక్ ఒకటి అంగన్వాడీ స్కూల్లోనే వాటర్ ట్యాంక్ లేదని మా దృష్టికి వచ్చింది. అలాగే ఇంకోటి కాంపౌండ్ వాళ్ళు, ఇంకో దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు, వాటర్ ట్యాంక్ రెండింటికి కూడా ప్రాబ్లం ఉంది, అవి కూడా చేస్తాం. అలాగే స్కూల్లో కొన్ని టేబుల్స్, అలాగే ఒక ఆర్ఓ ప్లాంట్, కుర్చీలు షార్టేజ్ ఉందని చెప్పి చెప్పారు, అవి కూడా చేస్తాం. ఒక చెరువు డెవలప్మెంట్ రుడా ద్వారా కూడా మనం పెట్టాము ఒకటి, అది చల్లవర చెరువు. అలాగే విలేజ్లో వెటర్నరీ క్లినిక్, ఇది నియోజకవర్గ స్థాయిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలో సరిచేస్తాం. అలాగే కొన్ని ట్యాప్ కనెక్షన్స్ ఒక నాలుగున్నర లక్షల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ ఇంకా కొన్ని చోట్ల ట్యాప్ కనెక్షన్ లేవు, ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. దీనికి సుమారు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో మీ ఊరి ప్రతిపాదన పెట్టాం. రోడ్డు కాకుండా, రోడ్డు అది పెద్ద రోడ్డు కాబట్టి ఆ రోడ్డు వేరే దాంట్లో ఉంది. ఇవి కాకుండా ఒక నిమిషం, కాదు కాదు అది ప్యాచ్ వర్క్ కాదు, ఫుల్ రోడ్ వేసేస్తాం అది ఒక నిమిషాన్ని. ఇవన్నీ మేము ప్రాథమికంగా గుర్తించి ప్రాసెస్లో పెట్టాం ప్రాసెస్లో పెట్టాం. ఇప్పుడు ఆ రోడ్డు కూడా పెద్ద రోడ్డును కూడా మనం శాంక్షన్ చేసాం. ఇప్పుడు ఇమీడియట్గా ఏదైతే వాట్సాప్ గ్రూపుల్లో పెట్టారో అవన్నీ కూడా నేను పరిశీలించాను. స్థానిక నాయకులు, తెలుగుదేశం జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పెట్టారు, కొంతమంది పెద్దలు కూడా పెట్టారు. అవి నేను చూశాను. అంటే మీరు అనుకుంటారు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎందుకు వచ్చారు అనే దానికి నేను ఆన్సర్ ఏంటంటే, మీరు పెట్టినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఒక చిన్న మడుగులాగా గొయ్యి కనిపించి దాంట్లో నీరుండి మా రోడ్డు పరిస్థితి దుస్థితి ఇది అని చెప్పి మీరు పెడితే మొట్టమొదటిసారి పల్లెబాట కార్యక్రమాన్ని మీ గ్రామం సెలెక్ట్ చేశాను. ఒక రాజకీయ నాయకుడు ఎలాగ ఆలోచిస్తాడంటే, ఈ పల్లెబాట కార్యక్రమం పెద్ద లెవెల్లో జనాలను పోగొట్టుకుని ఆ రాజానగరంలోనో దేవంచెరువులోనో కోరుకొండలోనో హౌసింగ్ బోర్డులోనో ఎక్కడైనా పెడితే ఓ నాలుగు వేలు ఐదు వేల మంది జనాలు హడావిడి, అక్కడంతా ఊపంతా కనిపిస్తుంది. నేను ఊపు కోసం రాలేదు, ప్రజల సమస్యలు నేరుగా వినడానికి వచ్చాను కాబట్టి జనబలంతో కాదు ఇక్కడ సమస్య. మీరు గోతులు ఉన్నటువంటి రోడ్డు పెట్టారు కాబట్టి ఆ రోడ్డు ఎలా ఉందో చూసి సంబంధిత అధికారులు అందరినీ కూడా పెట్టుకుని వచ్చాను. ఈ సమస్యలు నా దృష్టికి ఆల్రెడీ వచ్చినాయి, కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకేదైనా వ్యక్తిగతమైన సమస్యలు, భూ సర్వే సమస్యలు, లేదు మీ గ్రామ సమస్యలు ఏమున్నా సరే ఇక్కడ అప్లికేషన్లు ఇచ్చినట్లయితే వాటిల్ని కూడా ప్రాసెస్ చేసి పరిష్కరిస్తాము. మీకున్న ఇబ్బందులు ఏమన్నా తెలియచేయండి, తెలియచేస్తే చేస్తాం. అలాగే ప్రభుత్వంలో లోటుపాట్లు ఏదన్నా ఉన్నా సరే నిర్భయంగా తెలియచేయండి, సరి చేసుకుంటాం. ఎందుకంటే ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది, ఇదేదో పొడవడానికి, తెరవడానికి, కొట్టడానికి, లాక్కోవడానికి కాదు. ప్రజలకి ఏం చేస్తే మంచి జరుగుద్ది అనే దానికి వచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మీ అందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఇవ్వండి, ఇస్తే దాని ప్రకారం చేస్తాం. త్వరలో ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు ఇస్తాం. పెన్షన్లు ఏదైతే మళ్ళీ బెడ్డెడ్ అయినటువంటి లేవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొత్తగా వికలాంగులు వచ్చారు. అలాగే కొంతమంది మళ్ళీ విడో పెన్షన్లు కానీ లేదా వృద్ధాప్య పెన్షన్లు కానీ త్వరలో స్కీములు వస్తాయి. పెన్షన్లకి ఇళ్ళకి ఖచ్చితంగా స్కీములు వస్తాయి, ఇళ్ల స్థలాలకి. అవన్నీ చక్కగా మీకు అందజేస్తాం. ఏ అవసరం ఉన్నా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక ఎమ్మెల్యే దగ్గరికి పెడుతున్నామని, ఎమ్మెల్యేతో ఫోన్లో మాట్లాడుతున్నామనో, ఎమ్మెల్యేకి వాట్సాప్ పెడుతున్నామని అని మాత్రం మీరు ఎవ్వరు భావించకుండా మీ సమస్యని, మీ ఇంటిలో ఒక సేవకుడు ఉన్నాడు, మీ గ్రామంలో ఒక సేవకుడు ఉన్నాడు, వాడికి మెసేజ్ పెడితే స్పందిస్తాడనే భావంతో ఒక మెసేజ్ పెట్టండి, నేను స్పందించి నేను వచ్చి సమస్యను పరిష్కరిస్తాను. ఒక సమస్య ఒక సేవకుడిగా గుర్తించండి. ఎమ్మెల్యే అనేది పక్కన పెట్టండి. ఎమ్మెల్యే చేశారు, అసెంబ్లీలోకి వెళ్ళాము, మీ వాణి వినిపిస్తున్నాము, మీ గొంతు అక్కడ వినిపిస్తున్నాను, అది డిఫరెంట్.
మీ సమస్యలకు నేను సేవకుడిని, పరిష్కరించడానికి వచ్చిన వాడిని. మీరు పరిష్కరించే బాధ్యతను నాకు అప్పగించారు కాబట్టి ఒక్క వాట్సాప్ ఈరోజు గోతులు పెడితే మీ ఊరు వచ్చాను నేను. రెండు రోజుల కిందట నేను వైజాగ్లో ఉండగా ఇక్కడ గోతులు పెట్టారు. మా ఊరు సమస్య ఇది, దీన్ని పరిష్కరించండి అని అంటే ఈ కార్యక్రమం ద్వారా మీ ఊరు వచ్చాను. ఇప్పుడు గోతులు చూశాను. ఈ సమస్యలు పరిష్కరించే దిశగా నేను ప్రయత్నం చేస్తాను. ఆర్థిక విధ్వంసంలో కూడా అభివృద్ధి చేస్తున్నాం. కొంచెం టైం తీసుకుంటుంది. రాత్రి రాత్రి నేను ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మోడీ గారు మహిమలు చేయలేం, కానీ అద్భుతమైన పాలన మాత్రం మీకు అందిస్తున్నాం. ఆర్థిక విధ్వంసం, అప్పులు కుప్పల కింద ఉండిపోయినాయి, ఎక్కడ అభివృద్ధి లేదు, అన్ని గార్డెన్ పెడుతున్నాం. ప్రభుత్వ అధికారులు గార్డెన్ పెడుతున్నాం. ఒకటోటి ట్రాక్ మీదకి వస్తుంది. అధికారులు కూడా గతంలో పనిచేసే దానికంటే రెట్టింపు ఒత్తిడితో పనిచేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతా ఒక ప్రాజెక్ట్ సిస్టంలో పనిచేస్తున్నారు. టైం కలెక్టర్ గారు ఒక పక్క నుంచి ప్రెజర్, వీళ్ళకి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ప్రెజరు, రేయింబవళ్ళు కష్టపడుతున్నారు అందరు అధికారులు కూడా. అలాగే రాజకీయ నాయకులు కూడా ఏ రోజుకి ఆ రోజు ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు, వాయించేస్తున్నారు ఈ రోజు ఏం పని చేస్తారని. మాకు కూడా చిన్నప్పటి నుంచి ఒకటో తరగతి నుంచి స్కూల్లో చదువుకున్న మార్కులు ఎలాగుంటాయో అది సంవత్సరానికి మూడు సార్లే ఉండి ఎగ్జామ్స్, ఫైనల్ ఫైనల్ ఎగ్జామ్ ఒకటి, క్వార్టర్లీ ఎగ్జామ్ ఒకటి ఉండేది. కానీ ఇక్కడ ప్రతిరోజు ఎగ్జామే. సీఎం గారు రోజు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఈ రోజు ఏం పని చేశాడు, అలాగే ఉద్యోగస్తులు ఏం పని చేశారు, ఇదంతా కూడా భయంకరంగా మీరందరూ కష్టపడాలి. మీరు ఒక్కళ్ళు కష్టపడితే వంద మందికి మంచి జరుగుద్దనే భావంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద, అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒత్తిడి గురించే కాదు, మనస్ఫూర్తిగా సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎలక్షన్ల ముందు చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. ఒక వాట్సాప్తో ఈరోజు మీ గ్రామం వచ్చాను. అలాగే నాతో పాటు నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు కూడా సేవే మార్గం సేవే దైవం అన్నట్టుగా ఆవిడ వచ్చి ప్రతిదానికి ఎప్పుడు మొట్టమొదటి నుంచి సేవ ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు కూడా ఆవిడ ఒక చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేశారు. అంబులెన్స్ సర్వీసులు కానివ్వండి, ఆపదలో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఏదో గబుక్కున ప్రమాదం జరిగిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఏ ప్రమాదం ఇల్లు కాలిపోయిన వాళ్ళు, ఏదైనా మంచి అయినా చెడైనా ఏ కష్టం వచ్చినా సరే ఆవిడ ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి ఆవిడ కూడా సర్వీస్ చేస్తున్నారు. అలాగే చేస్తారు కూడా. ఆవిడ నెంబర్ కూడా పెట్టుకోండి. పెట్టుకొని మీకు ఏ అవసరం ఉన్నా సరే ఒక ఎమ్మెల్యేకి అనేది ఆలోచించకండి, ఏమన్నా అనుకుంటారేమో అని అనుకోకుండా ఖచ్చితంగా మనోడికి చేస్తున్నాం, మన సేవకుడికి చేస్తున్నాం అని చెప్పి భావించి మీరందరూ కూడా ఎప్పుడైనా సరే ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఒక ఫోన్ చేయండి. నా నెంబరు డైరెక్ట్గా మీకు పాంప్లెట్లో కూడా ఉంది, పెట్టండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.